Hello viewers, welcome to my channel. నేను డాక్టర్ సుజాత వెల్లంకి, Fertility స్పెషలిస్ట్. ఈరోజు మీకు ప్రెగ్నెన్సీ న్యాచురల్గా ట్రై చేసుకుంటున్నప్పుడు మీరు తీసుకోవాల్సిన రెండు ముఖ్యమైన జాగ్రత్తలు ఏంటి అనేవి చూద్దాం. సో ఎప్పుడూ కూడా ఒక ప్రెగ్నెన్సీ న్యాచురల్గా రావాలి అన్నప్పుడు అండాశయం నుంచి గుడ్డు మంచిగా విడుదలవ్వాలి. అండాశయం నుంచి గుడ్డు విడుదలయ్యిన తర్వాత ఆ గుడ్డు స్పర్మ్ రెండు కలిసి ఎంబ్రియో తయారైంది అనుకోండి ట్యూబ్లో, అది వచ్చి గర్భసంచిలో అతుక్కుంటే ప్రెగ్నెన్సీస్ వస్తుంది. సో మీరు న్యాచురల్గా ప్రెగ్నెన్సీస్కి ట్రై చేస్తున్నప్పుడు ఎప్పుడైనా సరే భార్యాభర్త కలవటం అనేది వీలైనంత వరకు బ్లీడింగ్ స్టాప్ అయిన తర్వాత నుంచి ప్రతిరోజు లేదా ఆల్టర్నేట్ డే రెగ్యులర్గా కలవమని చెప్తూ ఉంటాం. అయితే అండాశయం నుంచి గుడ్డు విడుదలవ్వటానికి కొన్ని గంటల ముందు భార్యాభర్త కలిస్తే ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ హైయెస్ట్ ఉంటాయి, ఎక్కువ అవకాశాలు ఉంటాయి ప్రెగ్నెన్సీస్ రావటానికి. సో ఆ ఎగ్ రిలీజ్ అవుతుంది లేదు అనేది తెలుసుకోవటానికి మనకి రకరకాల పరీక్షలు అందుబాటులో ఉంటాయి. Ovulation కిట్స్ చెక్ చేసుకోవచ్చు, యోని దగ్గర వెజైనా నుంచి వచ్చే సర్వైకల్ మ్యూకస్ చిక్కదనం ఎలా ఉంది అనేది చెక్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. బాడీలో ఉండే చేంజెస్, బాడీలో నీరు చేరటం, లోపొత్తి కడుపులో పెయిన్ రావటం, ఇట్లా Ovulation గల రకరకాల టెస్ట్ మనం చేసుకుని చూసుకోవచ్చు. ఖచ్చితంగా ఎగ్ రిలీజ్ అయింది లేదు అనేది ఇంకొంచెం యాక్యురేట్గా తెలియాలి అని అనుకుంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఫాలిక్యులర్ స్టడీ స్కాన్ చేసుకున్నప్పుడు అండాశయంలో గుడ్డు సైజు 17-18 మిల్లీమీటర్ సైజ్ వచ్చి రిలీజ్ అయినప్పుడు మనకి అది ఎగ్ రిలీజ్ అయిన దానికి సంకేతం. సో ఈ ఎగ్ రిలీజ్ అయిన టైంలో భార్యాభర్త కలవటం అనేది మిస్ కాకుండా చూసుకునేలాగా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. భార్యాభర్త కలిసిన తర్వాత వెంటనే లెగవాలా, బెడ్ రెస్ట్ అవసరమా, కాలు పైకి పెట్టుకుని పడుకోవాలా, ఇటువంటివి కొన్ని అడుగుతూ ఉంటారు. సో నార్మల్గా ఎక్కువ సమయం బెడ్ రెస్ట్ అట్లా ఏమీ అవసరం లేదు. ఒక 5 to 10 minutes పడుకుని తర్వాత లేచి మీరు వాష్రూమ్కి వెళ్ళి క్లీన్ చేసుకోవచ్చు. సో ఈ ఇమీడియట్గా కలవంగానే వెళ్ళిపోయి వాష్ చేసేసుకోవటం కన్నా ఆ 5 to 10 minutes rest తీసుకుని వెళ్ళటం వలన ప్రెగ్నెన్సీస్ వచ్చే ఛాన్సెస్ ఇంక్రీజ్ అవ్వటానికి అవకాశం ఉంటుంది. నిన్న నా దగ్గరికి ఒక కపుల్ వచ్చారు. చాలా క్వశ్చన్స్ అడిగింది తను. మా సిస్టర్ ఇన్ లాకి PCOD ఉంది, అయినా తనకి పిల్లలు పుట్టారు. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ చాలామంది ఆల్కహాల్ తీసుకుంటారు, ఈయన ఎప్పుడో ఒకసారి తాగుతారు, అయినా వాళ్ళకి పిల్లలు కలుగుతున్నారు. మా తర్వాత పెళ్ళైపోయిన వాళ్ళందరికీ కూడా ప్రెగ్నెన్సీస్ వస్తున్నాయి, నాకు మరి ఏ ప్రాబ్లం లేదు, కరెక్ట్గానే ఎగ్ రిలీజ్ అవుతుంది, ఆయన కౌంట్ బాగానే ఉంది, మరి అయినా మాకెందుకు ప్రెగ్నెన్సీస్ రావట్లేదు ఇట్లా అడగటం జరిగింది. సో ఆయన మోర్ డెప్త్లో అడిగితే కొంచెం స్లీప్ ప్యాటర్న్, ట్రావెలింగ్ ఇష్యూస్ ఇవన్నీ ఉన్నాయని చెప్పారు. సో అవన్నీ కరెక్ట్ చేసుకోమని చెప్పిన తర్వాత కొంతసేపటి తర్వాత అన్నీ అయిపోయి మెడికేషన్స్ తీసుకుని స్కాన్ రిపోర్ట్స్ అన్నీ అయిపోయినాక మళ్ళీ ఇంకోసారి మాట్లాడతాము అని లోపలికి వచ్చారు. వచ్చిన తర్వాత తను అడిగింది ఏంటంటే question, lubes, lubricating jellies, creams వాడితే ఏమైనా ప్రెగ్నెన్సీస్ రావడానికి ఇబ్బందులు ఏర్పడతాయా అని అడిగారు. మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు ఎటువంటి క్రీమ్స్, లూబ్రికేటింగ్ జెల్లీస్ వాడుకోకూడదండి అని చెప్పాను. కాండోమ్స్ వాడుకునేటప్పుడు కూడా ఇబ్బంది అవుతుందా అన్నారు. కాండోమ్స్ వాడేదే ప్రెగ్నెన్సీస్ రాకుండా ఉండటం కోసం కదా, అవి ఎలా వాడుకుంటే ప్రెగ్నెన్సీస్ రావటానికి ఇబ్బంది అవ్వచ్చు, దాంట్లో ఉండే క్రీమ్ కూడా స్పర్మిసైడల్ అవుతుంది అని చెప్పాను. Water based, liquid based, cream based, oil based ఏమీ వాడకూడదండి అని అడిగారు. వీలైనంత వరకు అవి వాడకుండా ఉంటేనే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునేటప్పుడు ఛాన్సెస్ బాగుంటాయండి అని చెప్పాను. వాళ్ళు ఇప్పటి నుంచి 2 years నుంచి ప్రయత్నం చేస్తున్నారంట ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడానికి. Every time they are using lubricating jellies. So they went out of my office getting to know, వాళ్ళకు ఒక అవగాహన కలిగింది లూబ్రికేటింగ్ జెల్లీస్ వాడటం వల్ల ప్రెగ్నెన్సీస్ రావట్లేదు అనేది. So they went out of my office trying to correct that issue. అయితే ఎంతమందికి ఈ డౌట్ ఉంది అనేది నేను అప్పుడు అనిపించింది నాకు. సో ఈ జెల్స్ వాడకూడదు అనే విషయం కొంతమందికి తెలియకపోవచ్చు కదా, సో మనం ఒక వీడియోలో చేసి ప్రజెంట్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవ్వటానికి అవకాశం ఉంటుంది అని అనిపించి ఈ వీడియో చేశాను. సో ఎప్పుడైనా సరే ఫాస్ట్గా ప్రెగ్నెన్సీ కావాలి, ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నాం, న్యాచురల్గా కలగాలి అని అనుకుంటున్నప్పుడు ఒక 1 year పాటు ట్రై చేస్తున్నప్పుడు రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా ఇంటర్కోర్స్లో పాల్గొంటూ ఉండాలి. ఇంటర్కోర్స్ అయిన తర్వాత కనీసం 5 to 10 minutes వరకు కదలకుండా రెస్ట్లో ఉండి తర్వాత రొటీన్గా మీ యాక్టివిటీస్ మీరు చేసుకోవచ్చు. సో వీలైనంత వరకు ఎటువంటి లూబ్రికేటింగ్ జెల్లీస్, లోషన్స్ ఎటువంటి ఏమీ వాడకుండా ప్రెగ్నెన్సీస్ కోసం ప్రయత్నం చేయండి. ఈ వీడియో ఒక రకంగా మీకు అవగాహన కలిగించడానికి వరకు ప్రయత్నం చేసి చేయటం జరిగింది. సో ఉపయోగపడుతుంది అని ఆశిస్తూ మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ ఎవరైనా సరే ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకుంటున్నారు అనిపిస్తే కనుక తప్పకుండా షేర్ చేయండి. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.